ఇది వచ్చింది కూడా ఫస్ట్ రోడ్డు ఒకటి, అది ఒక యాభై మీటర్లు అండి, అది క్లోజ్ చేసాం.
అవునండి.
అరవై మీటర్లు అండి. ఇదేమో తొంభై మీటర్లు, ఇది వంద మీటర్లు. ఇప్పుడు మనకు పది మీటర్లు క్లోజ్ చేసాం.
ఎంత టైం పడుతుంది అనుకుంటున్నారు?
అంటే ఈ రోజు ఈ రోజు లక్కీగా అనేది వేరే వాతావరణం ఫస్ట్ అంటే ఈ ఐదు రోజులు చాలా బాగుందండి.
వాతావరణం కొంచెం బాగానే ఉంది. అవును అవును, అదే చెప్తున్నా.
అది అయితే అసలు ఈ నడిచిపోయి రాదండి, మొత్తం బళ్ళు జారిపోవడం అన్ని బ్లాక్ కాటన్ సాయిల్ ఇట్లా వాటర్ పైన ఆ వాటర్ ఫ్లో అయ్యి ఇంక ఈ బ్రిడ్జెస్ పడ్డారు.
అవును అవును, బండి పై దాకా
అంటే యాక్చువల్గా ఇది కెపాసిటీ ఇంతకుముందు ఐదు వేలు క్యూసెక్లు అంటే, తర్వాత సార్ వచ్చినప్పుడు ఏంటంటే మనకి పోలవరం రైట్ మెయిన్ కెనాల్ వాటర్ కూడా దీన్నే పట్టిసీమ వాటర్ అంతా కూడా మనకి దీని నుంచి వెళ్తారు కృష్ణాకి.
జాగ్రత్త భవాని.
బాబు కృష్ణాకి కృష్ణాకి దీని నుంచి వెళ్తున్నారు పట్టిసీమ.
ఉమ్,
అదేంటి పోలవరం నీరు వెళ్ళాలి కదా అని చెప్పి పై స్టేజ్ వరకు ఎక్స్టెండ్ చేసి లైనింగ్ పెట్టారు.
ఉమ్,
మన టైంలో ఎయిటీ పర్సెంట్ దాకా అయింది.
ఉమ్.
ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత రైతులు కూడా చెప్తున్నారు, రైతులు కూడా చెప్తా ఉన్నారు.
నలభై కోట్లు యాభై కోట్లు ఉంది.
అప్పుడు ఈ పట్టిసీమ నీరు వెళ్ళేది కాబట్టి బాబు గారి టైంలో ప్రతి కిలోమీటర్కి ఒక లక్ష పెట్టి పచ్చగడ్డి కూడా మొలవకుండా జాగ్రత్త రోడ్డు అంత నీట్గా ఉండేది. ఇప్పుడేమో అసలు కనీసం అటువంటి పరిస్థితి లేదు.
అయినా గవర్నమెంట్ వచ్చినప్పుడు ఒక వర్క్ స్టార్ట్ చేస్తే నేనే వచ్చి కొబ్బరికాయ కొట్టానన్నా. ఆరు రోజులు వర్క్ చేసి కాంట్రాక్టర్ ఆఫీస్ వెళ్ళిపోయాడు. అదేమంటే డబ్బులు ఇచ్చేటట్టు లేరు గవర్నమెంట్లో, మేము చేయమని చెప్పి.
చేస్తున్నటువంటి సందర్భంలో వీటిని కూడా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సందర్భంలో వారు స్ట్రెంథెన్ చేశారు.
తమ్ముడు తమ్ముడు ఓ తమ్ముడు వెనక్కి తీసుకో తమ్ముడు, కొంచెం కెమెరా జూమ్ వేసుకో. వెనకండి.
నాలుగు వందల అరవై నాలుగు కోట్లతోటి ఇక్కడ స్ట్రెంథెన్ చేయడం జరిగింది.
నేను రెడీ. మనోడు ఎదురుకెళ్ళాడు, నేను ఎదురుకెళ్ళా.
ఆ తర్వాత ఉన్నటువంటి ఐదు సంవత్సరాలు కదా, అయినా నేను చేసేటువంటి అభ్యర్థన ఒకటే, ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నారు, రాష్ట్రం కష్టకాలం ఎదుర్కొంటుంది. ఇటువంటి సందర్భంలో మనం రాజకీయం చేయటం కాదండి, ఏ విధంగా ప్రజలకి అండదండల్ని ఇస్తూ మన సహకారాన్ని అందిస్తూ రాష్ట్రాన్ని తిరిగి కోలుకునే విధంగా మనం ఏం చేస్తాం అనేటువంటి విషయాల మీద ప్రతి ఒక్కరూ కూడా దృష్టి పెడితే బాగుంటుంది.
Okay madam.
పడుతుందండి, ఎందుకంటే ఇప్పుడు పంట పొలాలు ఉన్నాయి, ఏ మేరకి పంట పొలాలు నష్టపోయారు అన్నది ఒక అంచనాగా మనం చెప్పేసేయచ్చు. బట్ పంట నష్టం ఏదైతే ఉందో కొంత కొన్ని చోట్ల అయితే ఒకవేళ అవి కోలుకునే పరిస్థితి ఉందా లేదా అది సంపూర్ణంగా నష్టపోతారా, చాలా వరకు కూడా సంపూర్ణంగా నష్టపోయేటువంటి పరిస్థితిని చూస్తున్నాం. కానీ ఇవన్నీ అంచనా వేయాలంటే నీరు కాస్త తగ్గాలి. అదేవిధంగా ఇప్పుడు మన జక్కంపూడి అటు వెళ్ళాను నిన్న, గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం మునిగిపోయినటువంటి పరిస్థితి చూసాం మనం. అంటే అక్కడ ఉన్నటువంటి ఎలక్ట్రానిక్స్ కావచ్చు, అంటే ఫ్రిడ్జ్లతో సైతం అక్కడ ప్రజలు కోల్పోవడం జరిగింది, వాహనాలు కోల్పోయారు, తోపుడు బళ్ళ మీద వ్యాపారాలు చేసుకునేటువంటి వారు తోపుడు బళ్ళు కోల్పోయారు. ఇవన్నీ కూడా అంచనా వేయాలంటే ఎన్యూమరేషన్ అనేది జరగాలి. కనుక షార్ట్ టర్మ్ హెల్ప్, అదేవిధంగా లాంగ్ టర్మ్ హెల్ప్, ఈ రెండింటి మీద కూడా కేంద్ర ప్రభుత్వం దృష్టి పెడుతుంది.
తక్షణ సహాయం ఏమైనా విడుదల చేస్తారా మేడం కేంద్రం నుంచి తక్షణ సహాయం నిధులు?
చెప్పాను కదండి, ఆల్రెడీ ఎస్డిఆర్ఎఫ్ కింద మూడు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు పార్క్ చేసి ఉన్నాయి ఎస్డిఆర్ఎఫ్ కింద. దాంట్లో కేంద్ర ప్రభుత్వం యొక్క భాగస్వామ్యం కూడా ఉంది. అండ్ రాబోయే కాలంలో కూడా శివరాజ్ సింగ్ చౌహాన్ గారు వెళ్ళి చెప్పిన తర్వాత తక్షణ సహాయం డెఫినెట్ గా ఒక అంచనాకు రావడం జరుగుతుంది.
గడిచిన పదేళ్ల నిర్లక్ష్యం అని చెప్పేసి షర్మిల కామెంట్ చేశారు, ఏం చెప్తారు?
చేశారు అని చెప్పి వైసీపీ నాయకులు ఆరోపిస్తున్న పరిస్థితి.
ఆరోపించడానికి ముందు వారు వచ్చి చెప్పాలి కదా. వారు ఉన్న ఐదు సంవత్సరాల కాలంలో వారు బుడమేరు బుడమేరును స్ట్రెంథెన్
నా ఏవిఎన్ డౌన్ చేయన్నా.
అన్న లోగోలు డౌన్ చేయండి అన్న.
బుడమేరును స్ట్రెంథెన్ చేయడానికి వారు ఏం పనులు చేశారో చెప్పాలి కదా. ముందు అది చెప్పిన తర్వాత కదా వారు ఈ ఈ విషయాలు లేవనెత్తాలి.
మేడం, గడిచిన
అదే
ఫ్లడ్ మేనేజ్
పదేళ్ల నిర్లక్ష్యమని మేడం గడిచిన పదేళ్ళ నిర్లక్ష్యమని
కాకుండా అన్నిటికంటే కీలకమైంది
అన్నా కొంచెం హైట్ లేపన్నా.
షర్మిల కామెంట్ చేస్తున్నారు.
ఏంటండి
పదేళ్ల నిర్లక్ష్యం టీడీపీ వైసీపీ.
నష్టపోయినటువంటి సందర్భంలో అటు బనానా కావచ్చు, లేదా పసుపు కావచ్చు, లేదా మనకి కంద కావచ్చు, ఇటువంటి పొలాలన్నీ కూడా వరితో కూడా నష్టపోయినటువంటి సందర్భంలో ఇవాళ నెమ్మదిగా నీరు తగ్గుతున్నటువంటి నేపథ్యంలో జరిగినటువంటి డ్యామేజ్ కూడా అంచనా వేసేటువంటి అవకాశం ఉంటుంది. ఆ అంచనాలన్నీ కూడా కేంద్ర ప్రభుత్వానికి ఇవాళ రేపట్లో సమర్పిస్తామని చంద్రబాబు గారు కూడా చెప్పడం జరిగింది. కనుక కేంద్ర కేంద్ర ప్రభుత్వం కూడా వెంటనే స్పందించి తక్షణ సహాయం, అదే విధంగా లాంగ్ టర్మ్ సహాయం, ఈ రెండు కూడా ఏ విధంగా చేయాలో దృష్టి పెడతామని చెప్పి శివరాజ్ సింగ్ చౌహాన్ గారు కూడా చెప్పారు.
అన్నా మొబైల్ అన్నా మొబైల్.
మేము సైతం వారధులుగా ఉంటూ రాష్ట్రానికి జరిగినటువంటి డ్యామేజ్ ఏదైతే ఉందో, కోల్పోయింది ఏదైతే కోల్పోయిందో దాన్ని కూడా పూడ్చడానికి మా వంతు కృషి, మా వంతు బాధ్యతను మేము ఖచ్చితంగా నిర్వహిస్తాం.
గేట్లు ఎత్తారు,
జీవన వెనక్కి తీసుకో.
ఏంది మరి నువ్వు ఎదురుకి వెళ్తే నాకేం ఫ్రేమ్ చూడు.
కింద సీఎం గారి ఇంటిని కాపాడటానికి అని చెప్తా ఉన్నారు.
నేను అందరికి ఎదురు రామారావు కొంచెం లోగో పైకి
అసలు బుద్ధి జ్ఞానం ఉన్నోడు ఎవడు కూడా ఆ మాట మాట్లాడు.
అన్న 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 తలకాయ.
ఎందుకంటే దిగువన ఇప్పుడు గండ్లు పడ్డాయి, మూడు గంటలు ఇక్కడ కింద పడ్డాయి.
అన్నా అన్న జరిపోనా
మరి పైన గేట్లు దించే ఉంటే అసలు ఈ కాలువ కోపప్ చేసేదా?
ఏ రాఘవ వెనక్కి తీసుకో. ఎంత ఎంత చూడు.
కొంత గేట్లు ఎత్తిన మాట నిజమే, ఎత్తకపోతే నలభై వేల క్యూసెక్లకు ఈ కెపాసిటీ ఉందా అసలు? ఇప్పుడు కనీసం అటు కొంత ఇటు కొంత వచ్చినందువల్ల కొద్ది నీళ్లు వస్తేనే ఈ కట్టలు మొత్తం తెగిపోయింది.
లోగో వస్తుంది కనిపిస్తుంది. అన్న తలకాయ
కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి తప్పుడు సమాచారం ఇవ్వటం, ఈ సాక్షి పత్రిక, సాక్షి ఛానల్ భారతదేశంలో ఇంత దరిద్రపు పత్రిక కానీ దరిద్రపు ఛానల్ కానీ ఉండదు.
రెడ్డన్నా చెయ్య
టెర్రరిజానికి సహకరించే గ్రూపుల కంటే ఈ ఛానల్ వల్ల ప్రజలకు తీవ్రమైన నష్టం జరుగుతుంది, ఆంధ్ర రాష్ట్రానికి తీవ్రమైన నష్టం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారి కింద నేను ఐదు సంవత్సరాలు పనిచేశాను. ఇదే ప్రాంతంలో రెండు వేల పంతొమ్మిదిలో కూడా వరదలు వచ్చినాయి కృష్ణానదికి. ఆ రోజు కొటికెలపూడిలో తాతయ్య అని ఒక పెద్ద వృద్ధుడు లంకలోకి వెళ్ళి చనిపోతే నేను ఇరవై సార్లు కలెక్టర్ను ఫాలోఅప్ చేసి అతనికి నష్టపరిహారం ఇవ్వండి అని.
అన్న కనిపించట్లా.
ఈ రోజుకి రాలా. నేను మొన్న వరదల్లో చనిపోయిన ఏది నలభై ఎనిమిది గంటలు గడవక ముందే కోటేశ్వరరావు లైన్ మ్యాన్కి ముప్పై రెండున్నర లక్షల రూపాయలు నలభై ఎనిమిది గంటల్లో పరిహారం ఇచ్చాం.
అన్న తలదించన్నా. లోగోలు రావట్లే, మీ భుజాలు వస్తున్నాయి.
అంతేకాకుండా మన నియోజకవర్గ మైలవరం నియోజకవర్గ పరిధిలో ఐదుగురు చచ్చిపోతే ఆల్రెడీ రాత్రి ఒకళ్ళకి చెక్ ఇచ్చాం ఐదు లక్షల రూపాయలు. ఇప్పుడు మిగతా వాళ్ళకి చెక్కులు రెడీ అయి ఉన్నాయి.
రాంబాబు అన్న కొంచెం పైకి లేపు.
చంద్రబాబు నాయుడు గారి కింద ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి కింద పనిచేస్తే ఏం జరిగింది, ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి కింద పనిచేస్తే ఏం జరుగుతుంది, ఇవన్నీ కూడా మాకు అర్థమైంది. ప్రజలు ఒక్కటే గమనించాల్సి ఉంది, పైన ఎగువనున్నటువంటి హెడ్ రెగ్యులేటర్ దగ్గర గేట్లు ఎత్తడం తప్పని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తా ఉన్నాడు. మరి ఎత్తిన తర్వాత కూడా కొంత నీరు, కొద్ది నీరు ఇటు వస్తేనే కట్ట మూడు చోట్ల దిగింది. అదే గనక గేట్లు తెరిచి ఉండకపోతే పోలవరం కట్ట అనేది ఆనవాళ్ళు కూడా ఉండేది కాదు. పట్ట మూడు గంటలు పోవటానికే మంత్రి గారు రాత్రి అనక, పగలనక, వర్షం అనక, ఎండనక, గాలి అనక ఇక్కడ నిలబడి మూడు రోజులు బట్టి పని చేపిస్తుంటే రెండు గంటలు పూడ్చాం. మూడో గంట రేపు ఉదయానికి అవటం కూడా కష్టం. మంత్రి గారు కాళ్ళ మీద నిలబడి పని చేస్తా ఉన్నారు. మాకు ఆ హయాంలో నేను ఆ రోజున వరద బాధితులకి ఇబ్రహీంపట్నంలో లంక, పెదలంక, చిరలంక, ఇబ్రహీంపట్నం, పుష్కర్ నగర్ ఏరియా వాళ్ళు నీళ్ళలో మునిగిపోతే భోజనం పెట్టిస్తే పది లక్షల బిల్లు అయింది. ఐదు సంవత్సరాల తర్వాత ఈ రోజుకి ఐదు పైసల బిల్లు ఇవ్వాల. కానీ ఈ రోజున మూడు పూట్ల వరద బాధితులకు భోజనం పంపిస్తున్నాం, నీళ్లు పంపిస్తున్నాం, పాలు పంపిస్తున్నాం. ఈ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన భరోసా ఇది. నేను నాతో పాటు పనిచేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకి, కార్యకర్తలకి, నాయకులకి చెప్తా ఉన్నా, మోసపోయాం, ఒక్క అవకాశం ఇవ్వమంటే ఇచ్చాం. జరిగిన నష్టాలు, కష్టాలు ఏం జరుగుతున్నాయి ఈ రోజు మీరందరూ గమనించండి. రాజకీయ ఉద్దేశాలతో మేము ఆరోపణలు చేయట్లేదు. అటు ఇటు రెండు పక్కలు చూసి చెప్తున్నాను, నాడు నేడు. దయచేసి సాక్షి పేపర్ చదివి, సాక్షి ఛానల్ చూసి, వాళ్ళు చెప్పే కల్పితాలను నమ్మి రాష్ట్ర ప్రజలు మోసపోవద్దని చెప్పి ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. Sorry madam.
అవును,
టెన్షన్ పడబాకు, తగ్గుతాయి, తగ్గుతాయి,
కానీ తగ్గుతాయి, నిదానంగా తగ్గాలి. అన్నీ ఒకసారి అయితే చేయలేము.
పాములు వచ్చేస్తున్నాయి సార్, పాములు వచ్చేస్తున్నాయి.
తగ్గుతాయి, తగ్గుతాయి. ఉంటాయి కదా, ఫ్రెష్ అప్లై చేయండి. కలెక్టర్ గారి ద్వారా ఈ అన్ని సూచనలు ఇచ్చాం, ప్రభుత్వం పొరపాటు చేయకూడదు అని ఎవరిని ఇబ్బంది పెట్టదు, ఎవరిని ఇబ్బంది పెట్టదు.
అయితే మేము కాలనీలో ఉన్నాం, ఇక్కడే ఉంటున్నాం, నీళ్ళు వస్తున్నాయి.
నీళ్ళే అమ్మా, పుకార్లు పుకార్లు ఉన్న నీళ్ళు.